పులివనపల్లి తాండా, ఆమన్గల్ మండలం, రంగారెడ్డి జిల్లా. నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu తీసే. అయితే మనం ప్రస్తుత రోజుల్లో ఏంటంటే మనకు కంపల్సరీ ఎవరైతే డైరీ ఫామ్ చేయాలనుకుంటారో అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా మనకు షెడ్ ఉండి, అంటే షెడ్ ఉంటేనే కొంచెం ఈ వర్షాకాలము ఎండాకాలం వచ్చినప్పుడు మనం ఉన్నటువంటివి ఏవైతే ఆవులు కానీ గేదెలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం నీడకు ఉండి షెడ్లో ఉంటే చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి అందుకోసం మనం ఎక్కువ మంది షెడ్ లేకపోయినా నిర్మించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. అయితే అసలు విషయం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి మన్యనాయక్ గారు వచ్చేసి అసలు ముందే అంటే వీళ్ళకు ఆవులు కానీ గేదెలు కానీ అట్లాంటివి ఏవీ లేవు. అంటే తేవడం కోసం ముందు షెడ్ నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ షెడ్ నిర్మించుకోవడం అనేది ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు, ఎప్పటి వరకు నిర్మించుకోవడం జరిగింది, ఇది ఎంత విస్తీర్ణంలో ఉంది, ఇది వేసుకోవడానికి వారికి ఎంత ఖర్చు అయింది అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయకపోతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. అంటే ఇలాంటి వీడియోస్ వెతుక్కునే వాళ్ళకి మీరు చేసేటువంటి లైక్ అనేది మనకు ఆ వీడియో వారికి సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి చూసే వాళ్ళందరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, నమస్తే. ఓకే, తీసేగా. అయితే మీకు అంటే ఇట్లా షెడ్ వేసుకోవాలనేటువంటి ఆలోచన ఎందుకు, అంటే అసలు ఈ షెడ్ మీరు ఎందుకు వేసుకోవాలనుకున్నారు?
నేను ఆవులు తెచ్చుకుందామని అనుకుంటున్నాను. ఒక చేత నిన్న కాడికి ఐదు ఆవులు తెచ్చుకుంటా తెచ్చుకుందామని అనుకుంటున్నాను సార్.
ఒక ఐదు ఆవులు తీసుకున్నాం అనే ఉద్దేశంలో ఈ షెడ్ వేసుకున్నారు మీరు.
షెడ్ వేసుకున్నాను సార్.
ఓకే, అయితే ఈ షెడ్ వేసుకోవాలన్నప్పుడు అంటే ఇక్కడ మనకు ఇదంతా ఉంది కదా, ఇది ఇట్లానే ఉండేనా, మీరు ఎట్లా లెవెల్ చేసుకున్నారు దీన్ని?
దీన్ని లెవెల్ చేసుకున్నాను సార్. రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి.
ఓకే, అంటే ఇట్లా లెవెల్ చేసుకోవడానికి మీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది?
లెవెల్ చేసుకున్నందుకు లెవెల్ చేసుకుంటా లెవెల్ చేసుకోవాలంటే ఇరవై వేలు వచ్చినాయి సార్.
ఇరవై వేలు ఖర్చు అయింది. ఓకే, అట్లా లెవెల్ చేసుకున్న తర్వాత ఎంత విస్తీర్ణం తీసుకున్నారు, అంటే ఇట్లా పొడవు ఎంత తీసుకుర్రు,
పొడుగులో నలభై ఫీట్లు సార్, అట్లా ఇరవై ఐదు ఫీట్లు సార్.
ఇట్లా అడ్డము ఇరవై ఐదు. ఓకే, ఇరవై ఐదు బై నలభై తీసుకుంటారు. సరే, ఈ షెడ్ నిర్మించుకోవాలన్నప్పుడు అంటే మీరు అంటే మీరు ఎక్కడైనా చూసిరా, అంటే ఇట్లా వేసుకుంటే బాగుంటుందని మీరు ఏమైనా చూసిరా?
ఎక్కడ చూడలేదు సార్, ఎక్కడ చూడలేదు. మేస్త్రిని పట్టి వేసుకున్నాను.
మేస్త్రి సలహా మీద వేసుకున్నారు. ఓకే, సరే. అయితే ఎప్పుడు స్టార్ట్ చేసుకున్నారు, అంటే ఈ యొక్క షెడ్ వేసుకోవడం అనేది ఎప్పుడు స్టార్ట్ చేసారు, ఎన్ని రోజులు అవుతుంది?
నెల అవుతుంది సార్.
నెల రోజులు అవుతుంది.
ఒక నెల అవుతుంది, అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది.
అంటే ఒక నెలలోనే ఇదంతా అయిపోయింది. అవును, సరే. అయితే ఇక్కడ మనకు చివర్లో చూస్తే మనకు పిల్లర్స్ ఉన్నాయి కదా, ఏవైతే ఈ పోల్స్ ఉన్నాయో స్తంభాలు, ఎన్ని స్తంభాలు తెచ్చుకున్నారు మీరు?
పది ఫీట్ల ఒకటి సార్, పన్నెండు ఫీట్ల ఒకటి సార్,
పది ఫీట్లయి పన్నెండు ఫీట్లయి మొత్తం ఎన్ని ఉంటాయి?
పన్నెండు ఫీట్లు మొత్తం తొమ్మిది ఉంటాయి సార్.
తొమ్మిది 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 స్తంభాలు ఉంటాయి. అయితే ఈ స్తంభాలలో మనకు ఇవి మీరు ఇక్కడ పోయించుకున్నారా లేకపోతే కొనుక్కొచ్చుకున్నారా?
కొనుక్కొచ్చుకున్నాం సార్.
కొనుక్కొచ్చారు. ఎంత పడ్డది ఒకటొకటి?
తొమ్మిది వందలకు ఒకటి పడింది సార్.
తొమ్మిది వందలు. అంటే ఇప్పుడు మనకు పది ఫీట్ల అయినా అంతే, పన్నెండు ఫీట్ల అయినా అంతేనా?
అంతే.
ఓకే, తొమ్మిది వందలు. అంటే ఇక్కడ వచ్చేసరికి తొమ్మిది వందలు. ఇంకా ఇంకేమన్నా మీకు ట్రాన్స్పోర్ట్ కిరాయి అట్లా ఏమన్నా పడ్డదా?
కిరాయి పడ్డది సార్ మరి.
సరే. అయితే ఇప్పుడు మనం నిర్మించుకునేటప్పుడు ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ స్తంభాలు ఎంత లోతు పాతుకున్నారు? భూమిలోకి ఎంత లోతు పోయింది?
భూమిలో రెండు ఫీట్లు పెట్టాం సార్.
రెండు ఫీట్ల వరకు భూమిలోకి పోయింది.
భూమిలో పోయి
అంటే చివరిది మనకు పది ఫీట్లు ఉంటుంది కాబట్టి బయటికి ఎనిమిది ఫీట్లు ఉండదు, ఈ మధ్యలో పన్నెండు ఉంటుంది.
ఏడు ఫీట్లు ఉంది.
ఇది ఎంత పోయింది లోపలికి?
ఇది ఇది రెండు ఫీట్లు పోయింది. ఇంకా ఇంకా పైకి పది ఫీట్లు ఉన్నాయి సార్.
పైకి పది ఫీట్లు. అవును, ఓకే, సరే. అయితే దీ ఇదంతా మీకు అయిన తర్వాత మనకు రేకులు వేసుకోవడం ఇది అంత ఉంటుంది కాబట్టి ఈ గొట్టాలు అనేటివి మీరు ఎక్కడ తెచ్చుకున్నారు? ఈ గొట్టాలు, ఈ రేకులు
రేకులు గొట్టాలు అమలుగా తెచ్చుకున్నాం సార్.
ఆమనగల్ తెచ్చారు. అయితే ఈ పైపులు తీసుకున్నారు మీరు. పైపులు కాకుండా ఇంకా రకరకాలుగా ఉంటాయి కదా, అంటే ఇట్లా రౌండ్ పైపులు తీసుకున్నట్టుంది. ఎంత ఇంచు, ఎంత మందం ఇవి?
ఈ రెండు ఇంచుల పైపులు కొన్ని ఉన్నాయి సార్, కొన్ని మూడు ఇంచుల పైపులు ఉన్నాయి సార్.
ఆహా, మూడు ఇంచులవి రెండు ఇంచుల పైపులు తీసుకుర్రు. సరే. అయితే రేకులు మీరు ఎక్కడ తీసుకుర్రు? ఒక్కొక్క రేకు మీకు ఎంత పడ్డది?
ఒక్క రేకు ఐదు వందల ముప్పై పడ్డాయి సార్ కొత్తది.
కొత్తవి. ఓకే, కొన్ని పాతవి తీసుకున్నామని చెప్పారు కదా.
కొన్ని పాతవి తీసుకున్నాం నూట యాభై పడ్డాయి కాటన్ మిల్లులో సార్.
ఆహా, కొన్ని పాత వాటికి నూట యాభై పెట్టారు, కొత్త వాటికి ఐదు వందల ఐదు వందల ముప్పై పడింది.
ఐదు వందల ముప్పై పడ్డాయి.
సరే, కొత్త ఎన్ని తెచ్చుకుర్రు మొత్తం?
కొత్తవి ముప్పై తెచ్చిన సార్.
కొత్తవి ముప్పై, పాతవి
పాతవి పాతవి నలభై తెచ్చిన సార్.
నలభై. ఓకే, ముప్పై నలభై అంటే ఒక డెబ్బై వరకు తెచ్చుకుర్రు. సరే, ఈ మొత్తం అయిపోయేసరికి చెల్లించండి. ఇవంతా మనం వేయాలి కదా, ఈ రేకులు వేయడము మేస్త్రి వాళ్ళే వేసిరా లేకపోతే మళ్ళీ వీరు సపరేట్ ఎవరన్నా పిలుచుకున్నారా?
కాదు, వేరే వాళ్ళు కప్పారు సార్.
వేరే వాళ్ళు వేసిర్రు. వాళ్ళకు వేయడానికి ఎంతకి ఇచ్చిర్రు మళ్ళీ మీరు?
పదమూడు వందల పదమూడు వేల ఐదు వందలు సార్.
పదమూడు వేల ఐదు వందలు. అంటే వాళ్ళు వచ్చి ఇవన్నీ వేసిపోతారు మనకి.
వెల్డింగ్ చేసి వేసిపోతారు.
అవును, సరే. ఇప్పుడు మొత్తానికైతే రేకులకు పైపులకు ఎంత ఖర్చు పెట్టుంటారు?
ముప్పై ఏడు వేలు అయినాయి సార్.
రేకుల పైపులకు ఒక ముప్పై ఏడు వేల వరకు ఖర్చు పెట్టారు. ఓకే, సరే. అయితే ఇప్పుడు మనం మీరు నిర్మించుకున్నదైతే ఎన్ని ఆవుల వరకు మనం దీంట్లో ఉంచుకోవచ్చు? అంటే ఎన్ని ఆవులు కానీ మన గేదెలు కానీ పశువులు ఏవైనా సరే ఒక్కొక్క సైడు, అంటే ఈ సైడ్ ఎన్ని ఉంటాయి?
ఈ సైటు ఎనిమిది ఉంటాయి సార్, ఆ సైటు ఆరు ఉంటాయి సార్.
ఓకే, ఈ సైడ్ ఎనిమిది, ఆ సైడ్ ఆరు.
ఆరు
అయితే ఒక్కొక్క దానికి ఎంత గ్యాప్ పెట్టుకోరు? మనకు ఒక్కొక్క పశువుకి ఎంత దూరం ఉంటుంది?
మూడు ఫీట్లు ఉంటాయి సార్ గ్యాప్ దూరం.
మూడు ఫీట్ల దూరంలో పెట్టుకుర్రు. ఓకే, సరే. ఇప్పుడు ఇక్కడ మనకి గాడి నుంచి ఇక్కడ లాస్ట్కి ఎంత దూరం ఉంటుంది? ఇట్లా మొత్తం ఇరవై ఐదు ఫీట్లు అన్నారు కదా, ఎంత దూరం ఉంటుంది ఇక్కడ?
తొమ్మిది ఫీట్లు ఉంటుంది సార్. ఇక్కడ ఇక్కడ తొమ్మిది, అక్కడ తొమ్మిది ఉంటుంది.
ఇక్కడ తొమ్మిది ఉంటుంది మనకు. మధ్యలో గాడి మనకు మూడు ఫీట్లు.
మూడు ఫీట్లు పోయి
అవును, ఓకే. సరే, ఇప్పుడు ఇది ఉంది కదా, మనకు ఎంత హైట్ ఉంటుంది? మనకు రెండు ఫీట్ల హైట్ ఉంటుంది.
రెండు ఫీట్లు హైట్ ఉంటుంది సార్.
ఇట్లా మళ్ళీ నీళ్లు కానీ మేత కానీ వేసేది ఎంత ఉంటుంది?
నేను మేత మేత వేసేటందుకు పీట ఉంటుంది సార్ లోపల,
ఎంత?
ఒక పీట ఉంటుంది,
ఒక ఫీటు కింద ఉంటుంది, పైకి వచ్చేసరికి ఎక్కువ అవుతుంది మనకు.
ఎక్కువ అవుతుంది, రెండు ఫీట్లు ఎక్కువ ఉంటుంది.
అవును సరే, ఓకే. సరే, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా మనకు కట్టేయడానికి, ఇవి చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. ఇవి ఎంత తీసుకున్నారు ఒక్కొక్కటి?
గట్టిగానే ఉంటుంది.
ఇవి గివి
ఈ ఒక్కొక్కటి ఒకటి వంద పడతాయి సార్, వంద రూపాయలు పడతాయి సార్.
ఒకటొకటి వంద రూపాయలు పడతాయి మనకి. ఓకే, అట్ అక్కడ చూస్తున్నాను మనకు ముందర కెమెరా ఉంది కదా. సరే, ఓకే. సరే, ఇప్పుడు ఇక్కడ మనకు బెడ్ కూడా ఏంటంటే మంచి చాలా గట్టిగా వేయించారు. ఏమేమి కలిపి వేయించారు ఇది?
ఉసుక, కంకర, సిమెంట్ మూడు సార్, మూడు సిమెంట్ మూడు
ఇసుక, కంకర, సిమెంటు. ఓకే, అంటే ఇప్పుడు మనం స్లాబ్ వేసుకుంటాం కదా, అట్లా కలిపి వేసుకున్నారా? దీన్ని ఎట్లా వేసారు?
కాదు, కలిపి వేసుకున్నాం సార్.
ఓకే, ఎంత ఇప్పుడు మనకు భూమి నుంచి ఎన్ని ఎన్ని ఇంచులు వేసారు ఇది?
ఇది మూడు ఇంచులు వేసారు సార్,
ఒక మూడు ఇంచుల మందం వేసారు మనకు.
మూడు ఇంచుల మందలు వేసి.
ఓకే, అంటే ఇది తర్వాత ఇక్కడ ఒక రూమ్ కూడా వేసుకుర్రు. ఈ రూమ్ ఎంత ఉంటుంది?
రూము రూమ్ పది ఫీట్లు ఉంటుంది సార్, ఓ ఓ తొమ్మిది ఫీట్లు ఉంటుంది.
ఓకే, తొమ్మిది పది ఉంటుంది. ఓకే, అయితే ఇప్పుడు మొత్తానికైతే అంత దాదాపు అయిపోకొచ్చినట్టుంది. మీరేమన్నా అంటే మనకు గవర్నమెంట్ కొంచెం లోన్స్ అట్లాంటివి ఇస్తుంటాయి కదా, ఆ లోన్కి ఏమన్నా ప్రయత్నం చేసిరా లేకపోతే మీరే సొంతంగా పెట్టుకున్నారా?
సొంతం పెట్టుకున్నాం సార్. గవర్నమెంట్ రెండు పక్కలు కప్పుతుంటే ఒప్పలేదు, లోన్ ఇవ్వమని చెప్పారు.
అంటే సొంతంగా మీరే ఖర్చు పెట్టుకుంటున్నారు.
ససంద్రం పైసలు పెట్టుకొని కట్టుకున్నాం సార్. ఇక
అవును, సరే. అయితే మొత్తం ఇది అయిపోవడానికి అంటే మనకు మేస్త్రీలు ఉంటారు కదా, వాళ్ళకి ఎంత మాట్లాడుకురు ఇది మొత్తం కట్టడానికి?
మొత్తం లెక్క వచ్చి సార్, మేస్త్రికి వచ్చి నాకు వచ్చి ఖర్చులు వచ్చి మొత్తం మొత్తం వచ్చి మూడు లక్షలు అయినాయి సార్.
మూడు లక్షలలో నిర్మించుకుర్రు. అంటే మనం ఓన్లీ మేస్త్రీలకు ఎంత ఇచ్చింటారు?
కూలీలకు సార్, కూలీలకు కూలీలకు ఐదు వందలు సార్.
కూలీలకు. అంటే కూలీలను పిలిచి వేయించుకురు మీరు, అంటే గుత్తకి ఏమి ఇవ్వలే.
కూలీలు గుత్తకి వెళ్ళి.
ఆహా, కూలీ లెక్కనే వేయించుకురు. ఓకే, సరే. అయితే మొత్తానికి ఇలా పూర్తయింది ఈ షెడ్. అయితే మీరు ఇది కంప్లీట్ చేసుకోవడానికి ఒక మూడు లక్షల వరకు ఖర్చు పెట్టారు. అయితే దీంట్లోకి మీరు ఎలాంటి ఆవులు తెచ్చుకోవాలనుకుంటున్నారు?
అవును సార్,
ఎలాంటివి తెచ్చుకోవాలనుకుంటున్నారు ఆవులు?
ఆవులు మంచిగా తెచ్చుకోవాలని అనుకుంటున్నారు సార్. లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు తెచ్చుకుంటున్నా తెచ్చుకోవాలనుకుంటున్నా.
అయితే ఈ ఆవుల కోసం షెడ్ నిర్మించుకురు ముందే. ఇంకా నాకు మేత కూడా కనిపిస్తుంది. ఆ మేత ఎప్పుడు పెట్టుకుర్రు మళ్ళా?
మేత పెట్టి నాలుగు నెలలు అవుతుంది సార్, ఇది తయారు కాలేదు.
ఆహా.
పైసలు లేక ఆపేసిన, వేరే వాళ్ళకి ఇచ్చేసిన కో రెండు మూడు కోతలు
ఆహా! ఈ హుహు. అంటే కటింగ్ కూడా అయిపోయింది అది.
అయిపోయింది.
అచ్చా, ఓకే. ముందు జాగ్రత్తగా షెడ్ నిర్మించుకుంటారు, దీంతో పాటు మేత కూడా రెడీ చేసుకుంటారు.
రెడీ చేసుకున్నాను సార్.
ఓకే. మనకు మన్య గారు అయితే దాదాపు ఒక అడ్డంలో చూస్తే మనకి ఇరవై ఐదు ఫీట్లు ఉంటుంది. మనకు పొడవు చూస్తే ఇది నలభై ఫీట్లు ఉంది. దీని డైరెక్షన్ చూసినట్లయితే మనకు ఈస్ట్ వెస్ట్లో ఉంటుంది, అంటే మనకు ఈస్ట్ ఫేసింగ్గా ఉంటుంది. ఎక్కువగా అయితే షెడ్లు ఈ విధంగానే నిర్మించుకుంటూ ఉంటారు. మరి మన్య గారు కూడా అలాగే నిర్మించుకున్నారు. అసలు చూడండి, మనకు చాలా ముందు జాగ్రత్తగా అంటే ఆవులు తేక ముందుకే మేత పెంచుకోవడం జరిగింది. తర్వాత ఒక మూడు లక్షల వరకు ఖర్చు పెట్టి సొంతంగా మళ్ళీ షెడ్ కూడా వేసుకోవడం జరిగింది. అంటే ఇట్లా మనకు ఇందులో అయితే మనకు ఒక సైడ్ ఎనిమిది, అంటే డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకున్నారు కాబట్టి ఎనిమిది ఒక సైడ్ కట్టించుకోవచ్చు, ఆరు ఒక సైడు మనం దీంట్లో ఉంచుకోవచ్చు. ఇట్లా అయితే దాదాపు షెడ్ అయితే ఇప్పటివరకు పూర్తవడం అయితే జరిగింది. ఓకే, దీనికోసం వాళ్ళు ఒక మూడు లక్షల వరకు ఖర్చు పెట్టుకోవడం జరిగింది. ఓకే, ఇది వీడియో. ఇంకా అంటే దీంట్లో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే దాని మీద కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఏదైనా నచ్చకపోతే దాని మీద కూడా కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అంటే మార్చుకోవడానికి కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఓకే, ఇది వీడియో చివరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇట్లా పెట్టండి.